Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో నందు స్తూపము సిలిండర్ అనేటువంటి మరొక కాన్సెప్ట్లోని మరికొన్ని క్వశ్చన్స్ను ముందు పోటీ పరీక్షల్లో కూడా ఏ విధంగా ఇవ్వడం జరిగింది, వాటి యొక్క సాధనలను ఏ విధంగా తెలుసుకోవచ్చో ఈ వీడియో నందు నేర్చుకుందాం. ముందు రెండు వీడియోల యొక్క లింక్స్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి, వాటిని కూడా చూసి నేర్చుకోవచ్చు. ముందుగా మొదటి క్వశ్చన్ గమనించండి. The volume of the cylinder is 308 centimeter cube, height is 8 centimeters, then the lateral surface area. స్తూపం యొక్క ఘనపరిమాణం 308 ఘనపు సెంటీమీటర్లు, ఎత్తు 8 సెంటీమీటర్లు అయిన దాని ప్రక్కతల వైశాల్యం. ఒకసారి మనం స్తూపాన్ని గురించి గుర్తు చేసుకుందాం. భూమి పైతలము రెండు కూడా వృత్తాకారం అవుతూ ప్రక్కతలము వక్రతలంగా ఉన్నటువంటి ఇటువంటి ఆకారాన్ని స్తూపము అంటాం, సిలిండర్ అంటాం. భూమి వృత్తాకారం ఉంది కాబట్టి దాని యొక్క వ్యాసార్థం 6 అవుతుంది. అలాగే దాని యొక్క స్తూపం యొక్క ఎత్తు హెచ్ ఉంటుంది. ఇప్పుడు మనకి స్తూపానికి మూడు కొలతలు తెలుసుకుంటాం. ప్రక్కతల వైశాల్యం లేదా వక్రతల వైశాల్యం అంటాం. Curved surface area 2 pi r h అవుతుంది. అంటే భూమి పరిధి circumference of circle into h, భూ పరిధి ఇంటూ ఎత్తు. అలాగే టోటల్ సర్ఫేస్ ఏరియా అంటే ప్రక్కతల వైశాల్యము ప్లస్ భూమి పైతలము రెండు కూడా వృత్తాకారం కాబట్టి ఆ రెండింటి యొక్క వైశాల్యాల మొత్తం. ఇందులో 2 పై are common తీసుకుంటే హెచ్ ప్లస్ are అనే సంపూర్ణతల వైశాల్యం అవుతుంది, టోటల్ సర్ఫేస్ ఏరియా. మూడవది వాల్యూమ్, స్తూపం యొక్క ఘనపరిమాణము భూమి చుట్టుకొల భూమి వైశాల్యం ఇంటూ ఎత్తు, base area into height. So pi r square into h. ఇది వాల్యూమ్, సిలిండర్ యొక్క వాల్యూమ్. ఇప్పుడు మన క్వశ్చన్ చూసినట్టయితే స్తూపం యొక్క ఘనపరిమాణం ఇచ్చిండు, అనగా వాల్యూమ్ ఇచ్చిండు. Volume is equal to pi r square into h is equal to 308 ఘనపు సెంటీమీటర్ల సెంటీమీటర్ క్యూబ్ అంటాం. ఎత్తు 8 సెంటీమీటర్లు ఇచ్చిండు. So height h is equal to 8 centimeter ఇచ్చిండు. మనకు అడిగింది ప్రక్కతల వైశాల్యం. ప్రక్కతల వైశాల్యం అంటే 2 pi r into h. So curved surface area అంటాం. So curved surface area is equal to 2 pi r h. ఈ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి. మరి ఈ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలంటే రేడియస్ కావాలి, హైట్ కావాలి, రేడియస్ అండ్ హైట్. అయితే మనకి లెక్కలో కూడా హైట్ ఇచ్చిండు, 8 ఇచ్చిండు, కానీ రేడియస్ తెలియదు. రేడియస్ తెలుసుకోవాలంటే ఇందులో సబ్స్టిట్యూట్ చేస్తున్నాం. పై అంటే 22/7 r square, height అంటే లెక్కలో 8 సెంటీమీటర్ ఇచ్చిండు, 8 is equal to 308. ఇందులో కూడా are square is equal to 308. ఎడమవైపు 8 గుణిస్తుంది, కుడివైపుకి వస్తే భాగిస్తుంది. అలాగే 22/7 అనేది ఎడమవైపు గుణిస్తుంది, కుడివైపుకి వస్తే భాగిస్తుంది. అనగా దాని యొక్క గుణకార విలోమాన్ని రాసుకుంటాం. ఇప్పుడు లవాని హారాన్ని క్యాన్సల్ చేయడం జరుగుతుంది. సో ఇందులో కూడా గమనించినట్టయితే 11 రెండుల 11 రెండుల 11 ఎనిమిదిల, అలాగే 2 ఒకట్ల 2 పద్నాలుగుల, ఇక్కడ కూడా 2 నాలుగుల 2 ఏడుల. సో మిగిలింది మనకి లవంలో 7 ఇంటూ 7 49, హారంలో 4 is equal to R square. R is equal to √49/4 అవుతుంది. 49 యొక్క వర్గమూలం 7, 4 యొక్క వర్గమూలం 2. ఇప్పుడు వచ్చింది వ్యాసార్థం వచ్చింది. ఘనపరిమాణంలో కూడా ఎత్తును ప్రతిక్షేపిస్తే వ్యాసార్థం వచ్చింది. ఇందులో కూడా మనకు కావాల్సింది ప్రక్కతల వైశాల్యం. ఇందులో కూడా వ్యాసార్థం స్థానంలో కూడా 7/2 రాస్తే 7 7 క్యాన్సల్, 2 2 క్యాన్సల్ అవుతుంది. 22 ఎనిమిదిల 156, సారీ 176, 8 రెండుల 16, 8 రెండుల 16 17, 176 సెంటీమీటర్ స్క్వేర్. ఈ విధంగా ఇచ్చినటువంటి దానిలో కూడా మనం గమనించినట్టయితే స్తూపానికి volume pi r square into h. మరి ఇక్కడ ఇచ్చిందేమో మనకి ముందుగా భూమి యొక్క వాల్యూమ్ ఇచ్చిండు, ఘనపరిమాణం ఇచ్చిండు, ఎత్తు ఇచ్చిండు, ప్రతిక్షేపిస్తే వ్యాసార్థం తెలుసుకున్నాం. వ్యాసార్థం నుంచి ప్రక్కతల వైశాల్యం తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ మరొక సమస్య చూద్దాం. Find the ratio of the total surface area and curved surface area of the cylinder whose radius is 20 centimetres, height is 50 centimetres. 20 సెంటీమీటర్ల వ్యాసార్థము, 50 సెంటీమీటర్ల ఎత్తుగల స్తూపము సంపూర్ణతల వైశాల్యం మరియు వక్రతల వైశాల్యాల నిష్పత్తి. సో ఇప్పుడు రేడియస్ ఏమో 20 సెంటీమీటర్స్ ఇచ్చిండు, అలాగే హైట్ ఏమో 50 సెంటీమీటర్స్ ఇచ్చిండు. అడిగింది రేషియో బిట్వీన్ స్తూపము, ఇది ఇక్కడ సిలిండర్ యొక్క total surface area and curved surface area. మరి స్తూపానికి సంపూర్ణతల వైశాల్యం total surface area is equal to 2 pi r into h plus r is to వక్రతల వైశాల్యం కర్వ్డ్ సర్ఫేస్ ఏరియా అంటే 2 పై are into H. ఇందులో కూడా గమనించినట్టయితే మనకి రెండు పూర్వపదము పరపదము రెండింటిలో కూడా 2 pi r 2 pi r cancel అవుతుంది. Remaining h plus r ratio h, h plus r అంటే హైట్ 50 ప్లస్ 20 రేషియో, ఇది ఇక్కడ radius is to 50, 70 is to 50. So 10 టేబుల్లో క్యాన్సిల్ చేస్తే 7 is to 5, 7 is to 5. మనకు అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ option 2 is the correct option, 7 is to 5. మనకి డైరెక్ట్గా సిలిండర్ స్తూపం యొక్క టోటల్ సర్ఫేస్ ఏరియాకు సంపూర్ణ ఇక్కడ ప్రక్కతల వైశాల్యం కర్వ్డ్ సర్ఫేస్ ఏరియాకు రేషియో ఏదంటే h plus r is to h. So 50 plus 20 is to 50, 70 is to 50, 7 is to 5. Okay, next question. The base radius of cylinder is 14 centimetres and its curved surface area is 880 centimetre square. Find the volume. స్తూపం యొక్క భూ వ్యాసార్థం రేడియస్ ఏమో 14 సెంటీమీటర్లు ఇచ్చిండు, అలాగే వక్రతల వైశాల్యం 880 సెంటీమీటర్ స్క్వేర్ ఇచ్చిండు. అయితే ఘనపరిమాణం అడిగిండు. మరి ఘనపరిమాణం volume is equal to formula Pi r square into h. Okay, అలాగే ఇచ్చింది ఏంది ఇచ్చిండు మనకి? Cylinder యొక్క రేడియస్ ఇచ్చిండు, స్మాల్ are ఇచ్చి ఈక్వల్ టు 14 సెంటీమీటర్స్ ఇచ్చిండు. రెండవది కర్వ్డ్ సర్ఫేస్ ఏరియా ఇచ్చిండు. కర్వ్డ్ సర్ఫేస్ ఏరియా అంటే 2 pi rh is equal to 880 centimetre square ఇచ్చిండు. మనం తెలుసుకోవాల్సిన పై are square H. ఇందులో పై ఆర్ స్క్వేర్ని మనం ఏం చేస్తున్నాం pi into r into r into h రాస్తున్నా. ఇందులో 1/2తో గుణించి 2తో భాగిస్తున్నా. యాక్చువల్గా అయితే మళ్ళీ ఆర్ని ఇక్కడ ప్రతిక్షేపిస్తే హెచ్ తెలుసుకుంటాం, ఆ హెచ్ని తీసుకొచ్చి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తాం. అలా కాకుండా కొన్ని సందర్భాల్లో radius and curved surface area ఇచ్చినప్పుడు డైరెక్ట్గా చేయొచ్చు. పై are square into H అంటే 2తో గుణించి 2తో భాగిస్తున్నా, 2 into pi r into r h. ఇందులో ఇప్పుడు 1/2 2 pi r h, 2 pi r into h ప్లేస్లో ఏం రాయొచ్చు? 880. ఈ ఆర్ ప్లేస్లో మనకి రేడియస్ 14, రెండు ఒకట్ల రెండు ఏడుల క్యాన్సిల్ చేస్తున్నాం, 7 0 0, 756, 756 61, 6160. Option 3 is the correct option. Okay, మనకి ఇక్కడ హైట్ విలువ హైట్ సపరేట్గా ఫైండ్ అవుట్ చేయకుండా చేసినాం. ఒకవేళ ఇది గుర్తుకు రాకపోతే మరి ఏ విధంగా చేయొచ్చు అంటే 2 ఇంటూ పై అంటే 22/7, అలాగే రేడియస్ అంటే 14 ఇచ్చిండు, into h is equal to 880. ఇందులో right side left side cancel అవుతాయి, క్యాన్సల్ చేస్తున్నాం. మరి లెఫ్ట్ సైడ్ 7 1 జా 7 2 జా క్యాన్సల్ అవుతుంది. అలాగే ఇక్కడ 22 1 జా 22 4 జా 88 0, 2 2 జా 4 ఉంది, 4 10 జా 40, సో 10 వస్తుంది. Therefore h is equal to 10 centimetres వచ్చింది. ఇప్పుడు మనకి pi r square into h అంటే సో 22/7 ఇంటూ రేడియస్ అంటే 14 ఇంటూ 14, హైట్ అంటే 10, క్యాన్సల్. 22 2 జా 44, 44 10 జా 440 into 14, so 0, 14 4 జా 56, 14 4 జా 56, 61. ఇలా చేసినా మనకి ఇది గుర్తుకు రాకపోతే రేడియస్ని సబ్స్టిట్యూట్ చేస్తే హైట్ వస్తుంది, హైట్ రేడియస్ వచ్చిన తర్వాత రెండింటి సబ్స్టిట్యూట్ చేస్తే వాల్యూమ్ ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. Okay, find the volume of a right circular cylinder whose curved surface area is 1012 centimetre square and circumference of the base is 22 centimetres. క్రమవృత్తాకార స్తూపం వక్రతల వైశాల్యం curved surface area is equal to 2 pi r h is equal to given 1112 centimetre square. First ఒకటి ఇచ్చిండు. అలాగే సర్కంఫరెన్స్, సో వృత్త పరిధి 2 pi r is equal to 22 centimetres ఇచ్చిండు. మరి ఏం తెలుసుకోమని చెప్పిండు? వాల్యూమ్ ఫైండ్ అవుట్ చేయాలి. So volume is equal to formula ఏం నేర్చుకున్నాం? Pi r square into h, pi r square into h. ఇందులో రేడియస్ తెలియదు, హైట్ తెలియదు. మరి రెండు తెలుసుకున్నట్టయితే మనము దీన్ని తెలుసుకోవచ్చు. ముందుగా ఫస్ట్ దాంట్లో ఏం చేద్దామంటే మనకి 2 పై are ఎంత ఇచ్చిండు? 22 సెంటీమీటర్ ఇచ్చిండు. ఈ 2 పై are ప్లేస్లో 22 రాస్తే 22 into h is equal to 1012, h is equal to 1012 by 22. So 11 2 జా 11 9 జ 92, 11 2 జ 22, 2 1 జ 2 4 జ 2 6 జ. సో హైట్ is equal ఎంత వచ్చింది? 46 వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఇది ఇప్పుడు మనకేం కావాలి? ఇంకా పై are square radius కూడా కావాలి. రేడియస్ కూడా కావాలి. రేడియస్ తెలుసుకోవాలంటే ఏం చేస్తాము? ఇక్కడ మనము are is equal to ఇక్కడ 2 into 22 by 7 into r is equal to 22. 22 22 cancel అయితే r is equal to 7 divide చేస్తుంది కాబట్టి లెఫ్ట్ సైడ్ నుంచి రైట్కి వస్తే మల్టిప్లై చేస్తుంది, 7/2 అవుతుంది. R is equal to 7/2. 2 into 22 by 7 into r is equal to 22. Right side left side 22 cancel అవుతుంది. Radius r is equal to 7/2 అవుతుంది. ఇప్పుడు ఇందులో ప్రతిక్షేపిద్దాం. పై అంటే 22 by 7, radius అంటే 7/2, 2 టైమ్స్ స్క్వేర్ ఉంది కాబట్టి 2 టైమ్స్, హైట్ అంటే 46. సో ఇప్పుడు 7 7 క్యాన్సల్ అవుతుంది. అలాగే 2 1 జ 2 11 జ క్యాన్సల్, 2 1 జ 2 23 జ క్యాన్సల్, 11 7 జ 77 into 23, 3 7 జ 21, 3 7 జ 21 23, 2 7 జ 14, 2 7 జ 14 15, 1 7 7 1, 1 7 7 1. So option volume అడిగింది కాబట్టి 1771 centimeter cube, 1771 centimeter cube. Okay, thank you friends. Like, share and subscribe my YouTube channel.